హలో బెస్టీస్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వంకాయ, గుడ్డు, ములక్కాయ కర్రీ వండుతున్నా. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని ఎగ్స్ బాగా డీప్ ఫ్రై చేసుకొని ఇలా పక్కన తీసి పెట్టుకోండి. అదే ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించండి. నేను తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నా. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. అవి వేగిపోయిన తర్వాత దాంట్లోనే మునక్కాయలు వేసుకొని మునక్కాయలను కూడా బాగా మూత పెట్టి మగ్గించండి. తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చూసారా, మగ్ కొంచెం మగ్గినాయి. ఇప్పుడు దీంట్లోనే కొన్ నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. మునక్కాయలు ముందు ఎందుకు వేసానంటే టమాటా ఉల్లిపాయ ఫ్లేవర్ మునక్కాళ్ళకు పట్టి మునక్కాయలు చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని అలా వేసా. తర్వాత మూత పెట్టి మళ్ళీ మగ్గించండి. మూత తీసి చూస్తే చూసారా కొంచెం వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా మునక్కాళ్ళకు పడుతుంది. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని తర్వాత దీంట్లోనే ఒక నాలుగైదు వంకాయలు వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా కలుపుకోండి. కలుపు తర్వాత ముందుగా ఎగ్స్ వేయించి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని వాటిని కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. మూత పెట్టేసి బాగా మగ్గిద్దాం. మధ్యలో మూత తీసి చూసారా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని అంతే అండి. కొంచెం దగ్గరకు అయ్యే వరకు బాగా మగ్గించండి. ఒకసారి స్పూన్ అయితే లేదా చాక్ తీసుకొని మధ్యలో ఇలా ఎగ్స్కి డాట్స్ పెట్టుకోండి. ఎందుకంటే ఆ కర్రీ కొంచెం లోపలికి వెళ్ళి ఎగ్ కూడా కొంచెం ఫ్లేవర్ వస్తుంది. అందుకని నేను ఇలా చేస్తున్నాను. మీకు నచ్చితే చేయండి, లేదంటే లేదు. ఓకేనా? కూర చూసారు కదా, దగ్గరికి అయిపోయింది. అంతే అండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా తినే కంటే ఇలా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా? మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.